Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ దినం ప్రభా, మీరు మాకిచ్చిన వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయమును దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 21వ అధ్యాయం 16 నుండి 18 వచనములు. వివేక మార్గం విడిచి తిరుగువాడు పేతల గుంపులో కాపురముండును. సుఖభోగములందు వాంచగలవానికి లేమి కలుగును. ద్రాక్షారసమును నూనెయు వాంఛించువానికి ఐశ్వర్యం కలగదు. నీతిమంతుని కొరకు భక్తిహీనులు ప్రాయశ్చిత్తమగుదురు, యథార్థవంతులకు ప్రతిగా విశ్వాసఘాతకులు కూలుదురు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 16 వచనం జ్ఞానం నుండి దూరమైన వారి భయంకరమైన గమ్యాన్ని హెచ్చరిస్తుంది. అంటే దేవుని జ్ఞానాన్ని, సరైన మార్గాన్ని విడిచిపెట్టిన వారికి ఎదురయ్యే ఆత్మీయ మరణాన్ని మరియు వినాశనాన్ని స్పష్టం చేస్తుంది. వివేక మార్గం అంటే దేవుని జ్ఞానం, ఆయన నియమాలు, ఆయన నీతివంతమైన మార్గం. ఇది సరైన నిర్ణయాలు తీసుకోవడానికి, ధర్మబద్ధంగా జీవించడానికి సహాయపడే మార్గం. విడిచి తిరుగువాడు అంటే ఈ జ్ఞానవంతమైన మార్గాన్ని తెలిసి కూడా వదిలిపెట్టి తన సొంత అజ్ఞానమైన పాపభరితమైన మార్గాల్లో నడిచేవాడు. ఇది దేవుని సత్యాన్ని నిర్లక్ష్యం చేసే వ్యక్తిని సూచిస్తుంది. ప్రేత గుంపులో కాపురముండును అనేది ఒక భయంకరమైన పర్యవసనాన్ని సూచిస్తుంది. ప్రేతలు మరణించిన వారి ఆత్మలు, నీడలు, మరణించిన వారి రాజ్యం అనేది షోయల్, మరణించిన వారి లోకం లేదా పాతాళ లోకంలో ఉండేవారిని సూచిస్తుంది. అంటే దేవుని వివేక మార్గాన్ని విడిచిపెట్టిన వ్యక్తి ఆత్మీయంగా మరణించిన వారితో లేదా నిత్య వినాశనంలోకి వెళ్తాడు. ఇది కేవలం శారీరక మరణం కాదు, దేవుని శాశ్వతమైన ఏర్పాటు మరియు ఆత్మీయ మరణం. వారికి వెలుగు ఉండదు, జీవం ఉండదు, ఆశ ఉండదు. ఈ వచనం మనకు ప్రాముఖ్యంగా జ్ఞానం యొక్క ప్రాముఖ్యతను చెబుతుంది. దేవుని జ్ఞానం మరియు ఆయన మార్గం నడవడం జీవానికి దారితీస్తుందని చెప్తుంది. పాప పర్యవసనాలు, పాపంలో జీవించటం, దేవుణ్ణి దూరంగా ఉండడం చివరికి ఆత్మమరణానికి దారితీస్తుందని చెప్తుంది. తీర్పు యొక్క వాస్తవికతను బోధిస్తుంది. దేవుని న్యాయం ప్రకారం దుష్టులకు శిక్ష తప్పదని హెచ్చరిస్తుంది. చివరిగా సామెతలు 21వ అధ్యాయం 16వ వచనం జ్ఞానం మరియు దైవిక మార్గాన్ని విడిచిపెట్టిన వారు ఆత్మీయ మరణానికి గురై నిత్య వినాశంలోకి వెళ్తారని తీవ్రంగా హెచ్చరిస్తుంది. ఇది సరైన మార్గాన్ని ఎంచుకోవాల్సిన ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. ఇప్పుడు సామెతల గ్రంథం 21వ అధ్యాయం 17వ వచనాన్ని ధ్యానిద్దాం. ఈ వచనం అతిశయమైన సుఖభోగాలపై ఆధారపడడం యొక్క ప్రమాదాలను వివరిస్తుంది మరియు మితిమీరిన ఖర్చులు మరియు విలాసవంతమైన అలవాట్లు చివరికి ఆర్థిక నష్టానికి మరియు పేదరికానికి ఎలా దారితీస్తాయో ఈ వచనం స్పష్టం చేస్తూ ఉంది. సుఖభోగములందు వాంచగలవాడు లేమి కలుగును అంటే కేవలం సుఖాలను, విలాసవంతమైన జీవితాన్ని మరియు ఇంద్రియ సుఖాలను కోరుకునే వ్యక్తి.
అలాంటి వ్యక్తి విలాసాల కోసం, వినోదం కోసం డబ్బును వృధా చేస్తాడు. అలాంటి వ్యక్తి చివరికి ఆర్థికంగా లేమికి, పేదరికానికి గురవుతాడు. దుబారా ఖర్చులు, పొదుపు లేకపోవడం మరియు సంపాదన కంటే ఖర్చు ఎక్కువ అవ్వడం వల్ల ఆర్థికంగా దివాలా తీయడం అని అర్థం. ద్రాక్షారసమును నూనెయు అనేది ప్రాచీన కాలంలో విలాసానికి, వినోదానికి మరియు మంచి జీవితానికి ప్రతీకలు. ద్రాక్షారసం విందులకు, నూనె సౌందర్య సాధనాలకు లేదా విలాసవంతమైన ఆహారానికి ఉపయోగించబడేవి. వీటిపైనే తన దృష్టిని పెట్టి వాటి నిరంతరం కోరుకునే వ్యక్తికి ఐశ్వర్యం అంటే సంపద, ఆర్థిక స్థిరత్వం లభించదు. విలాసాల పట్ల అతిశయమైన కోరిక సంపద నిర్మించకుండా అడ్డుకుంటుందని, ఉన్నదంతా హరించి వేస్తుందని ఇది సూచిస్తుంది. ముఖ్యంగా ఈ వాక్యం మనకు ఆర్థిక క్రమశిక్షణలో భాగంగా డబ్బును వివేకంతో ఖర్చు చేయాలని, పొదుపు చేయాలని బోధిస్తుంది. దుబారా ఖర్చుల వల్ల ప్రమాదం వస్తుందని, విలాసవంతమైన జీవితం ఆర్థిక పతనానికి దారితీస్తుందని హెచ్చరిస్తుంది. కాబట్టి తక్షణ సుఖాల కంటే దీర్ఘకాలిక ఆర్థిక భద్రతకు ప్రాధాన్యత ఇవ్వమని ప్రోత్సహిస్తుంది. చివరిగా ఈ సామెతలు 21వ అధ్యాయం 17వ వచనం మితిమీరిన సుఖభోగాలపై మరియు విలాసాలపై ఆధారపడటం చివరికి ఆర్థిక లేమికి దారితీస్తుందని మరియు అటువంటి వాంఛలు ఐశ్వర్యాన్ని పొందకుండా అడ్డుకుంటాయని బోధిస్తుంది. ఇది ఆర్థిక వివేకం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. ఇక ఇప్పుడు సామెతల గ్రంథం 21 అధ్యాయం 18 వచనం ధ్యానిద్దాం. ఈ వచనం దేవుని న్యాయాన్ని మరియు ఆయన తన ప్రజలను ఎలా రక్షిస్తాడో వివరిస్తుంది. మరియు దేవుని సార్వభౌమాధికారాన్ని మరియు ఆయన నీతిమంతులను దుష్టుల నుండి ఎలా రక్షిస్తాడో స్పష్టం చేస్తుంది. నీతిమంతుడు అంటే దేవునికి భయపడి ఆయన నియమాలను పాటించి ధర్మబద్ధంగా జీవించే వ్యక్తి. భక్తిహీనులంటే దేవుని నియమాలను విస్మరించి దుర్మార్గంగా ప్రవర్తించేవారు. వాళ్ళు ప్రాయశ్చిత్తమగుదురు అంటే ప్రత్యామ్నాయంగా, బదులుగా లేదా దానికి పరిహారంగా ఉపయోగపడటం. ఈ సందర్భంలో దేవుడు నీతిమంతు రక్షించడానికి వారికి బదులుగా దుష్టులకు తీర్పు గురి చేస్తాడని అర్థం. దుష్టులు తమ దుష్కార్యాల వల్ల పతనం చెందడం నీతిమంతులకు భద్రతను చేకూరుస్తుంది. ఇది దేవుని న్యాయమైన తీర్పు. దేవుడు తన నీతిమంతుల ప్రజలను రక్షించటానికి దుష్టులను ఉపయోగిస్తాడు, లేదా దుష్టుల పతనం నీతిమంతులకు మేలు చేస్తుంది. యథార్థవంతులు అంటే నిజాయితీగా, నిష్కపటంగా దేవుని పట్ల మరియు మనుషుల పట్ల విశ్వసనీయంగా ఉండే వ్యక్తులు. విశ్వాసఘాతులు అంటే మోసం చేసేవారు, నమ్మక ద్రోహులు, దేవునికి మరియు మనుషులకు అవిశ్వాసంగా ఉండేవారు. కూలుతారు అంటే పతనం చెందుతారు, నాశనం అవుతారని. దేవుడు యథార్థవంతులను కాపాడి వారికి హాని చేయాలనుకునే విశ్వాసఘాతకులను వారి పతనంలోకి నెట్టివేస్తాడు. చివరికి సామెత మనకు దేవుడు తన నీతిమంతుల ప్రజలను దుష్టుల నుండి రక్షిస్తాడని, దేవుడు న్యాయవంతుడు, ఆయన దుష్టులకు వారి క్రియల ప్రకారం తీర్పు తీరుస్తాడని, దుష్టుల పతనం కూడా దేవుని ప్రణాళికలో భాగం కావచ్చని తెలుపుతుంది. అంతేకాకుండా విశ్వాసం, నీతిగా, యథార్థంగా జీవించటం దేవుని రక్షణకు దారితీస్తుందని ప్రోత్సహిస్తుంది.
చివరిగా సామెతలు 21:18 వచనం దేవుడు తన నీతిని రక్షించడానికి భక్తిహీనులను ప్రాయశ్చిత్తంగా ఉపయోగిస్తాడని, మరి యథార్థవంతులకు ప్రతిగా విశ్వాసఘాతకులకు నాశనం చేస్తాడని బోధిస్తుంది. ఇది దేవుని న్యాయమైన రక్షణ మరియు తీర్పును నొక్కి చెప్తుంది. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు తండ్రి సామెతల గ్రంథం 21వ అధ్యాయంలోని 16, 17 వచనాల ద్వారా మీరు మాకు నేర్పిన లోతైన సత్యాలకై మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ వాక్యాల్లో మా జీవితాలను, మా నిర్ణయాలను, మా విశ్వాసాన్ని మీ చిత్తానికి అనుగుణంగా నడిపించాలని ప్రార్థిస్తున్నాం. తండ్రి, సహాయం చేయండి. ప్రభువా, మీ వివేక మార్గం విడిచిపెట్టి అజ్ఞానంతో కూడిన మార్గాలలో నడవకుండా మమ్మల్ని కాపాడండి. మా ఆత్మీయ జీవితం ప్రేతల గుంపులో అంటే మరణంలో కాకుండా మీ సన్నిధిలో, మీ జీవంలో ఉండేలా మాకు సహాయం చేయండి. మీ వాక్య సత్యాన్ని ఎల్లప్పుడూ మాకు వెల్లడి చేయండి ప్రభా. దాని ద్వారా మేము సరైన మార్గంలో నడవడానికి తండ్రినైనా వీలవుతుందని నమ్ముచున్నాం. తండ్రి, మీ జ్ఞానాన్ని మాకు దయచేయండి. మేము దాన్ని విలువైనదిగా ఎంచి దాన్ని అనుసరించేలా మాకు కృపను దయచేయమడుగుచున్నాం. తండ్రి, మేము కేవలం తాత్కాలిక సుఖభోగాల వెంటపడి లేమికి గురి కాకుండా మమ్మల్ని కాపాడండి. విలాసాల పట్ల అతిశయమైన కోరిక మాలో ఐశ్వర్యాన్ని, స్థిరత్వాన్ని దూరం చేస్తుందని మేము గ్రహించాం. తండ్రి, కృప చూపించండి. దయచేసి మాకు ఆర్థిక క్రమశిక్షను, పొదుపు చేసే మనసును దయచేయండి. భౌతిక సంపదల కంటే ఆత్మీయ సంపదల కోసం మేము ఆశపడేలా, నీ మహిమ కోసం మా వనరులను ఉపయోగించుకునేలా మాకు జ్ఞానాన్ని ప్రసాదించండి. తండ్రి, మీరు న్యాయవంతుడని, మీరు నీతిమంతుల ప్రజలను ఎల్లప్పుడూ రక్షిస్తారని మేము నమ్ముచున్నాం ప్రభా. తండ్రి, దుష్టులు, విశ్వాసఘాతకులు మీకు వ్యతిరేకంగా లేచినప్పుడు మీరు వారి నాశనం కూల్చివేస్తారని మేము నమ్ముతున్నాం. మాకు నీతిగా, యథార్థంగా జీవించే శక్తిని దయచేయండి. మీ రక్షణపై నమ్మకం ఉంచేలా, ఎలాంటి కష్టంలోనైనా మీ న్యాయంపై ఆధారపడేలా మాకు విశ్వాసాన్ని ప్రసాదించండి. ఈ మూడు వచనాల సత్యాలను మా హృదయాల్లో లోతుగా నాటుకొని మా జీవితాలని మహిమ కోసం జీవించడానికి సహాయం చేయమని అడుగుచున్నాం. దేవా, కృప చూపించండి. ఎంతమంది అయితే తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారో తండ్రి, వారికి నీ సహాయం దయచేయమని అడుగుచున్నాం. తండ్రి, కృప చూపించండి నాయనా. గర్భఫలం, ఉద్యోగం వాళ్ళ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులను బలపరచండి. దేవానికి వందనాలు, స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా మానసిక ఒత్తిడిలో ఉన్న వారిని విడిపించండి నాయనా. దేవా తండ్రి, దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపబడుతున్న వారిని విడిపించండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్బలం చేత నింపి నడిపించమని అడుగుచున్నాం. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ మదిని అనుగ్రహించండి. బలహీనులు బలపరచండి, కృంగిన వాళ్ళు లేవనెత్తమని అడుగుచుంటున్నాం. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
తండ్రి నైనా. అలాగే తండ్రి, కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అనేక మంది తమ వ్యసనాల నుంచి బయటపడలేక ఇబ్బంది పడుతుండగా వారికి సహాయం చేయండి. మానసిక ఒత్తిళ్ల నుంచి విడిపించండి నాయన. ఆత్మహత్య చేసుకోవాలన్న ఆలోచనల నుంచి తండ్రి వారిని కాపాడమని అడుగుచుంటున్నాం తండ్రి, సహాయం చేయండి ప్రభా. అంతేకాకుండా మా దేశమును, మా దేశపు అధికారులు కూడా జ్ఞాపకం చేసుకుని చక్కని పరిపాలనించుటకు నీ పరలో జ్ఞానంతో నింపమని అడుగుచున్నాం. దేవానికి వందనాలు, స్తోత్రాలు. ఈ దినం ఎంతమంది అయితే జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్నారో వారి జీవితాల్లో మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సహాయం చేయండి అయ్యా, కృప చూపించండి తండ్రి. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాం, సహాయం చేయండి. బార్డరున్న సైనికులను, దేశంలో రైతులు జ్ఞాపకం చేసుకున్న చక్కని పంట పొలాల పండులాగున నీ కృప చూపించమని అడుగుచుంటున్నాం. దేవా, సమస్తము ప్రభా నీ చేతులకు అప్పచెప్పుకుంటున్నాం. నీ రాకడకు సిద్ధపాటై తండ్రి మధ్యకాశంలో కలుసుకునే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ ఎనపుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.